అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధులను మనకు ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మనకు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి pm కిసాన్ వెబ్సైట్లో కూడా మనకు అధికారిక ప్రకటన అయితే చేశారు. ఈ నెల ఐదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకు మహారాష్ట్రలోనే మనకు సీఎం మన పిఎం ప్రధాని మోదీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ఈ యొక్క పద్దెనిమిదో విడతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కొంతమందికి పద్దెనిమిదో విడతతో పాటు మరొక రెండు విడతల డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొంతమందికి మాత్రం మనకు కేవలం పద్దెనిమిదో విడత డబ్బులు మాత్రమే విడుదలవుతాయి. నాకు ఆ వివరాలన్నీ కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఈ pm కిసాన్ పథకానికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేయడం జరిగింది. ఈ లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటనే వివరాలు కూడా గత వీడియోలో కూడా నేను తెలియజేయడం జరిగింది. ఇక పూర్తి సమాచారాన్ని మనం ముందుగా ఏ జిల్లాల వారికి ఏ బ్యాంక్ అకౌంట్లకి ఏ చేసుకున్న వారికి డబ్బులు జమ అవుతాయనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క pm కిసాన్కు అప్లై చేసుకున్న ప్రతి రైతుకు కూడా ఈ పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు ఐదో తారీఖున మధ్యాహ్నం నుంచి కూడా ఒకేసారి మూడు విడతల డబ్బులు, కొంతమందికి అయితే పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని.